నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కిరణ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నిన్న pawan kalyan గారి సభ, వారాహి సభ జరిగింది. అందులో పర్టికులర్గా అయితే కొందరు పెద్దవాళ్ళని పవన్ pawan kalyan గారు క్వశ్చన్ చేశారు డైరెక్ట్గానే, డిఎంకే గారిని అండ్ రాహుల్ గాంధీని. రాహుల్ గాంధీ ఇంతవరకు ఏం రెస్పాండ్ కాలేదు కానీ, అండ్ ఈరోజు డిఎంకే గారు ఒక మీడియా వాళ్ళు వెళ్ళి అడిగితే let's see, చూసుకుందాం, wait and see, yeah చూసుకుందాం అనే తరహాలో ఒకటైతే వ్యాఖ్యనైతే చేశారు.
Wait and see.
అంటే ముందు చూసుకుందామనా, లేకపోతే ఇంకా అంటే ఏమంటారు, ఎందుకని అది చేశారంటారు?
అంటే pawan kalyan గారు చేసిన హర్ట్ అయ్యాడు పాపం ఆయన. మీ తాతే ఏం చేయలేకపోయాడు, నువ్వేం చేస్తావు అంటే, మీ తాత మీ తండ్రి ఏం చే సనాతన ధర్మాన్ని మీరు పెకిలించి వే ఎరాడికేట్ చేస్తానని చెప్పాడు ఆయన.
అవునవును.
ఎవడయ్యా నువ్వు ఎరాడికేట్ చేయటానికి? పెద్ద పెద్ద మహామహులే ఏమీ చేయలేకపోయారు, మీ తాతే ఏం చేయలేకపోయారు, నువ్వేం చేస్తావు అని అంటే వెయిట్ అండ్ సీ అన్నాడు ఆయన. అంటే నేను చేసి చూపిస్తా చూడు అని. ఇక్కడ కా ఇక్కడ ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే ప్రియాంక, అటువైపేమో తమిళనాడు డిప్యూటీ సీఎం, ఇటువైపేమో Andhra Pradesh deputy C M.
అంతే.
Andhra Pradesh deputy C M ఏమో సనాతన ధర్మం ఉండాలి అంటాడు, తమిళనాడు డిప్యూటీ సీఎం అంటే సనాతన ధర్మాన్ని నాశనం చేస్తా అంటాడు. ఇవాళ ఇద్దరి మధ్య ఒక పెద్ద వార్. ఈ వార్ ఎంతలా అంటే pawan kalyan గారు అసలుకి భయపడ్డాను దానికి ఇది ఒక నిదర్శనం. తమిళ మార్కెట్ చాలా పెద్ద market, Tamil Nadu market, cinema market. రేపు పొద్దున pawan kalyan గారి సినిమా రిలీజ్ అవ్వాలంటే చాలా కష్టం అక్కడ.
ఇండస్ట్రీలో
pawan kalyan గారికి తెలుసు ఆ విషయం. ఆయన సినిమా రిలీజ్ అవ్వడానికి ఏపీలోనే మొన్నటి వరకు కష్టం. భీమ్లా నాయక్ లాంటి సినిమాని ఆపడానికి ఎంత ట్రై చేశాడు జగన్మోహన్ రెడ్డి. తహసీల్దార్లను పెట్టాడు, ఎంఆర్ఓలను పెట్టి టికెట్లు తక్కువ ధరకు అమ్మించాడు, పది రూపాయలకి ఇరవై రూపాయలకి. అంటే నష్టపోవాలి అనేది.
అవును,
pawan kalyan ఇలాంటి తాటాకు చప్పుళ్ళకు భయపడ్డా ఆయన.
దీని స్పీచ్లో కూడా మెన్షన్ చేశారు సార్, నాకు అసలు ఇవన్నీ డజంట్ మ్యాటర్ అనేసి చెప్పారు.
అస్సలు పదవి అది అసలు జనానికి ఆయన లైఫ్ని సాక్రిఫైస్ చేశారమ్మా.
ఆ
జనానికి ఆయన లైఫ్ని సాక్రిఫైస్ చేశారు. ఏదైనా ఉంటే మా అన్న ఉన్నాడు, వాళ్ళు చూసుకుంటారులే, నా ఫ్యామిలీ నా పిల్లల గురించి వాళ్ళు బాగు వాళ్ళు చూసుకుంటారులే, నేను జనం కోసం పుట్టానన్న భావన అయింది. ఆ ఫ్యామిలీ ఆ తల్లికి కూడా, అంజనమ్మ కూడా ఏమనుకుంటుందంటే, నా కొడుకుని సమాజం కోసం నా కొడుకు కొడుకుని సమాజానికి ఇచ్చేసాను అనుకుంటుంది. అంత గట్స్ ఉన్నాయి కాబట్టి ఆయన మాట్లాడగలుగుతాడు అట్లా.
అవును.
సో డిప్యూటీ సీఎం అయ్యాడు. ఆయన కూడా సినిమా స్టా సినిమా నటుడే udhayanidhi stalin. వాళ్ళది రాజకీయ ఫ్యామిలీ అయినా కానీ మొదట్లో వాళ్ళది సినిమా ఫ్యామిలీనే, వాళ్ళలో సినిమా రక్తం కూడా ఉంది. కరుణానిధి గారు రచయిత. ఆ రచయిత నుంచి కరుణానిధి గారు రాజకీయాల్లోకి వచ్చారు. కరుణానిధి గారు అలాగే ఎంజి రామచంద్రన్ ఇద్దరు కూడా మంచి స్నేహితులు. ముందు కరుణానిధి గారు వచ్చారు రాజకీయాల్లోకి, ఆ తర్వాత ఎంజి రామచంద్రన్ వచ్చారు. ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. వచ్చిన తర్వాత డిఎంకే అనే పార్టీకి ఆయన అధినేత అయ్యాడు. ఈయన ఒక కొత్త పార్టీ పెట్టుకుని అన్నా డిఎంకే ఈయన అధినేత అయ్యాడు. ఇవాళ తమిళనాడులో ఒక పెద్ద స్పేస్ ఉంది. అన్నా డిఎంకే జయలలిత గారి తర్వాత వారసుడు లేక ప్రాంతీయ పార్టీల మనుగడ సాగించాలంటే వారసత్వం మనం కామ మనం అనుకుంటాం కానీ వారసత్వం పార్టీలు అవి వారసత్వం లేకపోతే ఆ పార్టీల మనుగడ ఉండదని చెప్పడానికి అన్నా డిఎంకే ఉదాహరణ.
నాడు
అన్నా డిఎంకే ఆల్మోస్ట్ జయలలితకు ఒక కొడుకు ఉంటే బహుశా అన్నా డిఎంకేని లీడ్ చేసేవాడేమో. సో జయలలిత ఆ రకంగా ఆ పార్టీ నిర్వీర్యమైపోయింది జయలలిత తర్వాత. ఇప్పుడు స్పేస్ ఉంది, ఒక డిఎంకేనే బలంగా కనపడుతోంది. కాంగ్రెస్ పార్టీ బలహీనంగానే ఉంది, బీజేపీ బలహీనంగానే ఉంది. ఎదుర్కోవాలంటే ఒక కొత్త శక్తి కావాలి. ఆ శక్తే ఇప్పుడు విజయ్ అనే రూపంలో రావా వస్తుంది అని కొంతమంది భావిస్తున్నారు.
ప్రచారంలో కూడా ఉంది.
ఆయన కూడా ఆయన కూడా విజయ్ అనే ఆయన కూడా ఈ తళపతి సిక్స్టీ నైన్ అనే సినిమా ఈరోజు ఓపెనింగ్ అయింది. ఇదే లాస్ట్ సినిమా అని చెప్పేశాడు. ఏ నేను రాజకీయాలకు వెళ్తానని చెప్పాడు, పార్టీ ప్రకటించాడు. సో ఈ స్పేస్ను ఉపయోగించుకోవటానికి వస్తున్న వ్యక్తి ఈ విజయ్. విజయ్ కూడా క్రిస్టియను, విజయ్ కూడా హిందూ వ్యతిరేక భావజాలం ఉన్న వ్యక్తి.
ఓకే.
ఆల్రెడీ ఉదయ udhayanidhi stalin రేపు ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రొజెక్ట్ అవుతున్నాడు. విజయ్ ఆయన హీరోనే, ఈయన హీరోనే. విజయ్ కూడా ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రొజెక్ట్ అవుతున్నాడు. ఇద్దరు కూడా హిందూ వ్యతిరేక భావజాలం ఉన్న వ్యక్తులు. ఇవాళ అదే స్కోప్ హిందూ అనుకూల భావజాలం ఉన్న శక్తులకు కూడా ఉంది. బీజేపీ అన్నామలై అద్భుతంగా పనిచేస్తున్నాడు అక్కడ. సో పనిచేస్తున్నాడు, రిజల్ట్ రావట్లా.
అవును.
ఇప్పుడు pawan kalyan రూపంలో రేపు తమిళనాడులో కూడా ఒక సునామీ రాబోతోంది. pawan kalyan గారు తేనె తుట్టిని కదిపాడు. ఇవాళ హిందూయిజం, హిందూ సనాతన ధర్మం అనే దాని లోపల బడబాగ్ని రగిలిపోతూ ఉంది. అడుగడుగున అవమానాలు హిందువులకు అక్కడ.
అవును.
ఎన్నో గుళ్ళు ఉన్నాయమ్మా తమిళనాడులో, ఉన్నన్ని గుళ్ళు ఎక్కడ లేవు. ఎన్నో గుళ్ళు ఉన్నాయి. చాలా విపరీతమైన హిందూ తత్వము, భక్తి భావము చాలా ఉన్నది అక్కడ. దాన్నంతా కూడా వీళ్ళందరూ కూడా ఒకటి అంటరాని, ఒకప్పుడు ఉన్నాయి అంటరానితనము ఇలాంటివి ఉన్నాయి. ఈ దురాచారాలు వాటన్నిటి రూపుమాపాలన్న ఉద్దేశంతో వీళ్ళందరూ ఈ ద్రవిడ పార్టీలు ఏర్పడి వాటన్నిటిని సమూలంగా మార్చే క్రమంలో హిందువుల మీద దాడైతే స్పష్టంగా కనపడుతోంది. హిందూ భావజాలానికి గొడ్డల పెట్టులా మారినాయి. ఇవాళ నివురుగప్పిన నిప్పురా ఉంది అక్కడ పరిస్థితి. ఎవరో ఒకళ్ళు కావాలి తమకి. హిందువులు తమ బాధ తమకు తమను గౌరవించేవాడు ఒకడు కావాలి అని భావిస్తూ ఉన్నారు. ఈ సమయంలో బీజేపీకి అక్కడ స్కోప్ ఉంది. బీజేపీకి ఒక్కటే అన్నామలై ఒక్కటే సరిపోడు.
అన్నామలై
ఇక్కడ pawan kalyan కూడా తోడైతే, గాలి నిప్పుకి గాలి తోడైతే ఎట్లుంటుంది?
గాలి అగ్ని రాబోతుంది.
అగ్నిగుండమే కదా. ఆ రకంగా తమిళనాడులో ఒక రగిలిపోతున్న వాళ్ళకి ఇది ఒక ఆచ్ఛాదన pawan kalyan అవ్వబోతున్నాడు. అయితే దీని మీద ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా లైటర్లో వేలో చేశాడు ఆయన. వెయిట్ అండ్ సీ, చూద్దాం, నేను చూపిస్తాను ఆ తడాకేమిటన్నట్టుగా చేశాడు. కానీ ఈసారి వర్కౌట్ అయ్యే పరిస్థితి కనపడట్లా. ఇంతకు ముందు పరిస్థితి వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు. ఇవాళ మీరు పాత బస్తీలో ఎప్పుడు ముస్లింలే ఎం ఎంఐఎంఐ గెలుస్తుంది, వేరే పార్టీకి స్కోపే లేదు ఆడ.
లేదు.
కానీ అట్లాంటి మతోన్మాదానికి తీసుకెళ్ళిపోయారు అక్కడ. ఇక్కడ మన తమిళనాడులో ఏంటంటే అణిచేశారు. అణిచేసి ఇతర మతాలని మాత్రమే కాస్త ప్రోత్సహిస్తూ వెళ్తూ ఉన్నారు.
ఓకే.
ఈ క్రమంలో అక్కడ ఒక స్కోప్ ఉన్నది, హిందువులకు ఒక స్కోప్ ఉన్నది. ఈ పాత బస్తీలో కూడా హిందువులు కూడా అట్లానే అణిగిపోతూ ఉంటారు. అలా ఉన్నప్పుడు అప్పుడప్పుడు బీజేపీ గెలుస్తుంది. రీజన్ ఏంటంటే వాళ్ళలో ఉన్న కసి ఒక్కొక్కసారి గెలుపునిస్తూ ఉంటుంది. అట్లే ఇక్కడ తమిళనాడులో కూడా pawan kalyan ఇచ్చిన pawan kalyan ఇచ్చిన ప్రోత్సాహంతో తమిళనాడులో రాజకీయ సునామీ రాబోతూ ఉంది.
మేబీ టర్న్ అయిద్దేమో సార్.
ఇవాళ ప చాలామంది అంటున్నారు, డిఎంకే వాళ్ళందరూ తిడుతున్నారు పవన్ కళ్యాణ్ని, ఎక్కడ పడితే అక్కడ నువ్వే హిందూ మతానికి శత్రువు ఏవో తిడుతున్నారు.
అవును,
అది కూడా ఒక సక్సెసే pawan kalyan గారికి. pawan kalyan గారికి సినిమాలే కాదు, ఇలా కూడా తమిళనాడులో ప్రభావితం చేస్తున్నాడు ఆయన.
వాళ్ళలో ఒక ఆలోచన వచ్చేలా చేశారు.
రేపు పొద్దున రాజకీయ సునామీ అంటూ మనం నెక్స్ట్ ఎలక్షన్లో మనం తమిళనాడులో చూడబోతున్నాము. pawan kalyan ప్రభ అక్కడ కూడా ఆ ఎఫెక్ట్ అనేది అక్కడ కూడా ఉండబోతోంది. అక్కడ ప్రజలకు ఒక గొంతుక కావాలి అని నినదిస్తున్నారు. ఆ గొంతుక pawan kalyan కాబోతున్నాడు. స్పెషల్గా ఆయన తమిళ్లో కూడా మాట్లాడగలడు కదా,
అదే సార్, నిన్న స్పీచ్లో కూడా మాట్లాడేది sir.
బ్రహ్మాండం. తమిళ్లో మాట్లాడతాడు, కన్నడలో మాట్లాడతాడు, హిందీలో మాట్లాడతాడు, ఇంగ్లీష్లో మాట్లాడతాడు, తెలుగులో మాట్లాడతాడు. ఐదు భాషల్లో అనర్గళంగా మాట్లాడగలుగుతాడు ఆయన. సో మనం కూడా wait and see.
Wait and see. Thank you sir, thank you so much.
నమస్తే.